మరియు వేదికని అలంకరించినటువంటి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, దశాదిశ నిర్దేశకులు, అతిరథ మహారథులు వారందరూ కూడా ఈ వేదిక మీద నేను నమస్కారం చేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న ఈ రాక్షస పాలనను ఈ సైకో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాలనకు అంతం చేయటానికి ఎగసిపడే కెరటంలాగా పెద్ద ఎత్తున ఈ వెంకటగిరి రావడం నాకు ఎక్కువ సంతోషంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలకి రక్షణ భరోసా కావాలంటే మహిళలకి భద్రత, మన బిడ్డలకు మంచి భవిష్యత్తు మనకు ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అవ్వాలి. తెలుగుదేశం పార్టీ మళ్ళీ జెండా అధికారంలో అధి అధికారంలోకి ఎగరించాలి. రాజమండ్రిలో మహానాడు రాజమండ్రి మహానాడులో ప్రకటించిన ఆరు గ్యారంటీలు, సూపర్ సిక్సర్ మరియు ఎస్సీలు బీసీలపై తప్పుడు కేసులు, అక్రమైన కేసులు పెట్టిన అదన్నీ మనకి మాఫీలో మాఫీ చేయాలి అంటే ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం అమలు చేసిన ఆ పథకాలని మళ్ళీ అమలు చేయాలి అంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎంగా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సాధారణంగా ఒక ఇల్లు కానీ, ఒక ఊరు కానీ, ఒక రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే కొన్ని తరాలు పడుతుంది. కానీ ఒకే తరములో, అది ఆయన తరములో రెండు తెలుగు రాష్ట్రంలోని అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. యువతరం యువతరం అంతా కలిసితే యువతరం అంతా కలిసి కనుక మనం ఆలోచించగలిగితే ఈ రాష్ట్రానికి మనం ఏం చేయాలా, మన దేశానికి మనం ఏం చేయాలా, నా గ్రామానికి నేనేం చేయాలా అని మీ ఒక్కొక్కరు మనసులో ఉంటే గనక ఏ శక్తి కూడా మనల్ని ఆపలేదని ఈ సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రైతులు బాగుపడాలంటే మన చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ బాగుపడాలంటే మన చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. యువత బాగుపడాలంటే మన చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. మహిళలు బాగుండాలంటే మన చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. రాష్ట్రం బాగుపడాలంటే మన చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యే తీరాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.